జరిగే అది పడని అది
ఒక సంవత్సరం మొత్తం పూర్తి చేసేస్తే
సరిగ్గా
నాలుగేళ్ళు కంప్లీట్ అయ్యింది మన ఫిబ్రవరి పదకొండుకు. గత సంవత్సరం నుంచి జీహెచ్ఎంసీ మీద గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు టోటల్ ఎమ్మెల్యేల పెత్తనం ఉండి ఇనాగ్రేషన్ చేయాలన్నా కూడా వాళ్ళదే ఉంటుండే, వాళ్ళు ఎప్పుడు చెప్తే అప్పుడు నిలబడాలి, మేము పనులు చేసినా కూడా వాళ్ళ పేర్లు చెప్పాలని చెప్పి దౌర్జన్యం చేస్తాం. మా ఎమ్మడి ఒక ఏఈ తిరిగినా, ఒక హెచ్ఎన్డబ్ల్యూఎస్ వాళ్ళు తిరిగినా, వాళ్ళ పిఎల్ ఫోన్లు చేసి ఎట్లా తిరిగినా నేను సస్పెండ్ చేపిస్తాం, నేను ఎలగొడతామని చెప్తుండే. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. జోనల్ కమిషనర్ ఒక ఐఏఎస్ ఉండి ఆయన ఈ రోడ్డు చూసిపోయిండు ప్రత్యేకంగా ఆరు గంటలకు వచ్చి, మీరు అందరు ప్రత్యక్ష సాక్ష్యం.
అవును.
ఆయన చూసిపోయి ఇన్ని రోజులు ఎట్లుంది, ఇరవై ఏళ్ళ నుంచి అన్న ఉంటారు అని చెప్పి ఇమీడియట్గా శాంక్షన్ ఇచ్చిండు. ఆ శాంక్షన్ని అమరపాలికి ఇచ్చిండు. అమరపాలి గారు ఇమీడియట్గా ఆడ శాంక్షన్ ఇచ్చింది. నేను స్టాండింగ్ కమిటీ అని ఉంటుంది, మేయర్ గారు వచ్చేసి నేను అడ్డుకుంటే ఇమీడియట్గా కోటి యాభై రెండు లక్షలు ఇవ్వడం జరిగింది. ఇది మల్లికార్జున గారు ఇదంతా రావడం జరిగింది. అప్పుడున్న కంటే ఇప్పుడు నిధులు ఎక్కువ వస్తున్నాయి. ప్రతి కార్పొరేటర్ కూడా మా ఆయితనారు కానీ, ఇక్కడ నాగోల్ సురేందర్ కానీ అందరూ కూడా ఈ సంవత్సరానికి అప్పుడు నాలుగు కోట్లు మూడు కోట్లు వచ్చేది. ఇవాళ ఒక్కొక్క నెలకే మూడు కోట్లు రెండు కోట్ల రూపాయలు ఇలా కార్పొరేషన్ నుంచి వస్తున్నాయి. అట్లా అంతకుముందు కేసీఆర్ మొత్తం కూడా ఎమ్మెల్యేల పెత్తనం ఇచ్చేసి కార్పొరేటర్లను డమ్మీ చేసి ఆగమాగం చేసిండు. ఒక అధికారిని కూడా లోకల్ లెవెల్ ఎమ్మెల్యే తప్ప వేరే వాళ్ళ బట్టి తిరగదు. ఒక ఈరోజు ఖాళీ ప్రెసిడెంట్ కూడా ఫోన్ చేస్తే అందరు స్ప స్పందిస్తారు. ఈరోజు అట్లా వస్తుంది. ఈ సంవత్సరం అన్నా అన్ని ఎక్కడైతే అవసరం ఉందో ఆ కాలనీలలో, పార్కులలో గోడలు కట్టుడు కానీ ప్రతి పార్కుకు గోడ శాంక్షన్ అయింది. ఇరవై నాలుగు పార్కులు ఇప్పుడు వచ్చినాయి. ప్రతి కమిటీ హాల్కు ఆర్గనైజేషన్ వచ్చింది. ప్రతి రోడ్డు, ప్రతి యూజీడీ, ఇంకా అనేకమైనటువంటి ఒక స్పెషల్ ప్రాజెక్ట్ కింద నాలుగు కోట్లు కూడా నిన్న మొన్న రిలీజ్ అయినాయి. అవి కూడా టెండర్లకు అయ్యే ప్రాసెస్ ఉన్నది. ఈ ప్రాంతంలో చాలా ఇరవై ఏళ్ళ నుంచి ఈ రోడ్డు ఉంది అంటారు. నిన్న మొన్న నా మీద ఒకటి పెట్టిర్రు అనమాట, ఓర్వక ఈ రోడ్డు నేను పెట్టమని చెప్పలే, మా షాంబు ఒకటి పెట్టిండు.
పెట్టమని చెప్పలే వంద శాతం. అవును.
వాళ్ళు కావాల్సి ఈడ వచ్చి రాజకీయాలు చేసుకు
అన్న ఇప్పుడు అన్న అం- అందరం పెట్టినాం అన్న, అందరం అందరం కానీ అందరం పెట్టినాం, అధ్యక్షులు పెట్టినాం.
వాళ్ళు కావాల్సి నేను ఇది ఇది టెండర్ అయ్యింది ఆరు నెలల కింద.
ఎందుకంటే అన్న మీరు పది సార్లు వస్తారు, పది రకాల తెలుసుకుంటారు కాబట్టి
ఆరు నెలల నుంచే ఈ రెండు పీసుల కింద ఒకటేసారి అరవై లక్షలు డెబ్బై లక్షలు రావని ముప్పై ముప్పై లక్షల కింద ఈ రోడ్డు చేసినాం. ఈ రోడ్డు ఎన్ని ఇబ్బందులు ఉండే, ఇప్పుడు ఈ మేడం రేణుకమ్మ చెప్తారు, ఆడ బస్సు ఇరుకున్నప్పుడు ఎంత గొడవ చేసారు, తర్వాత నేనున్నప్పుడు కూడా ధర్నాలు చేసింది. ఇవన్నీ కాంట్రాక్టులు టెండర్లు అయినాక వాళ్ళకు బిల్లులు రాక కూడా కొద్దిగా డిస్టర్బెన్స్ అయినాయి. అట్లా ఇప్పుడు శాంక్షన్ అయినాయి. ఈ బీఆర్ఎస్లో ఓర్వలేక లేనిపోయినవన్నీ పెడతా ఉన్నారు అనమాట.
వాళ్ళు చేయరు కదన్న.
ఎవరు ఏం పని చేస్తారు, ఎవరు పొద్దుగాల తిరుగుతారు, ఎవరు ఏం చేస్తున్నాం అనేది మీకు తెలుసు అందరికి.
జనాలు జనాలకు తెలుసు.
అది ఇది లేనిపోయిన ఒకటి పెట్టేసేసి నా మీద నిన్న వీడియో పెట్టారు, ఆడ రిలీజ్ చేసారు. ఆ రిలీజ్ చేసిన ఆయన కూడా నిన్న మొన్న వచ్చి నాతో మనతో టెంకాయ
అవేం కాదులే.
దిగాడు.
కొట్టిండా,
అవును అవును అవును,
టెంకాయ మొన్న మనతోటి వచ్చి కొట్టిపోయింది ఆయన.
వచ్చిండు. అవును.
ఏ మళ్ళీ అలా భయానికి మళ్ళీ పోయి అది కథలు చేస్తారు. అందుకని ఇప్పుడు పూర్తి స్థాయిలో కార్పొరేట్లకు స్వేచ్ఛ వచ్చి అన్ని మంచి పనులు అవుతున్నాయి. ఈ వన్ ఇయర్ లోపల హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేద్దాం. మరి అందరం టిఫిన్ చేద్దాం, పెళ్ళిళ్ళు ఉన్నాయి.
హలో. చెప్పలే.